అందుకని గురువుగారు కావాలని పెట్టారు ఆ రోజు అనమాట. స్నానానంతరం భగవంతుని అర్చన చేసుకోవాలి. ఉదయం స్నానం చేయాలి, మళ్ళీ సాయంత్రం అర్చన చేసుకోవాలి. అభిషేక జలాన్ని గంగలో కలపాలి. కుంకుమని మాత్రం కలపకుండా ఇంటికి తెచ్చుకుని బొట్టెట్టుకోవాలి. కుంకుమని అందులో కలపం, ద్రవ్యాలు ఏమీ కలపం. ద్రవ్యాలన్నీ అందులో కలిపేస్తారు పొరపాటు కూడా చెప్పకండి. గంగలో కలపవలసింది గంగనే. అందువల్ల అఘమర్షణ స్నానం వల్ల అనేక జన్మల పాపాలు తొలగిపోతాయి. దానివల్ల కార్యక్రమాల్లో విఘ్నములు కూడా ఉండవు. అందువల్ల ఈ ఇద్దరూ కూడా స్నానం చేశారు. అనంతరం భీమేశ్వరుడి దగ్గరకు వచ్చారు. ఎంత పొడుగుంటాడు ఆయన, ఇప్పుడు ఇంకా తక్కువైపోయాడు. పూర్వకాలంలో ఆకాశం దాకా వెళ్ళేదిట ఆ లింగం, పాతాళంలో ఉండేదిట. కలియుగంలో అలా ఉంటే కష్టమని మన కోసం తన శరీరాన్ని కుంచింపజేసుకున్నాడు, తగ్గించుకున్నాడు. ఆ రోజుల్లో ఎక్కడో పాతాళంలో మొదలై పైన ఎక్కడో పైదాకా ఉండేదన్నమాట. ఆకాశంలో ఎంత ఎత్తులో ఉన్నదో ఆ లింగం కనబడేది కాదు, పాతాళంలో ఎక్కడున్నదో తెలిసేది కాదు. మొత్తం భువన బ్రహ్మాండములు ఆక్రమించిన ధగ ధగలాడే తెల్లని రంగుతో ఉండేవాడు ఆయన. భీమేశ్వరుడు శ్వేతవర్ణంలో ఉంటాడు, ఎప్పటికీ అదే రంగులో ఉన్నాడుగా, సందేహం లేకుండా. ఆ భీమేశ్వరుణ్ణి వీళ్ళిద్దరూ కమండల జలంతో అభిషేకించారు. అదో తమాషా అండోయ్. కమండలం అంటే చేతిలో పట్టుకుంటారే, ఎంత ఉంటుందండి చెంబు. ఓ పక్క నుంచేమో గోముఖం ఉంటుంది కనుక చక్కని రంధ్రం, నీళ్ళు అలా పోస్తే చెంబు నీళ్లు ఆ రంధ్రంలోంచి రెండు నిమిషాల్లో పడిపోతాయి. అవునా? అదేమిటో వ్యాసుడు అగస్త్యుడు కమండల జలం వంచి భీమేశ్వరుడి మీద పోస్తూ అభిషేకం చేస్తూ ఉంటే ఎన్ని గంటలు గడిచినా నీళ్లు ఆ కమండలంలోంచి వస్తూనే ఉన్నాయి. వ్యాసుడికి ఆశ్చర్యం కలిగింది. అంటే భీమేశ్వరుడు నన్ను అనుగ్రహించాడు, కాశీ నుంచి గెంటేశాడు కాబట్టి ఇక్కడికి వచ్చాక నన్ను తిరస్కరిస్తాడేమో అనుకున్నాం. కానీ శివుడు కాశీలో ఉన్నప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగా పాటిస్తూ కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ ఇక్కడికి వచ్చాక రూల్స్ పక్కన పెడతాడు. ఆయన కరుణామూర్తి. అందుకే జటాజూటంలో ఉన్న గంగ అక్షయముగా కమండలంలో పోశాడు. అందుకని కమండల జలంలో ఉన్న నీరు ఆ గంగలా అక్షయంగా వస్తుంది కనుక ఎంత పోసినా ఊరుతూనే ఉందిట. అలా ఊరుతున్న జలంతో అభిషేకం చేస్తూనే ఉన్నాడు ఆయన. చూశారా, శివుడు అంత కరుణాస్వరూపుడు. కాళ్ళు పట్టుకు పీకేసినా ఏమండు, మొత్తం నీళ్లతోటి తడిపేస్తున్నా ఏమండు, ఆ లింగాన్ని పట్టుకుని ఆనందంతో ఓ తలకాయ పామేసినా ఏమండు. ఆయనకేముండదు, ఈ మధ్యవర్తులకు ఉంటుంది అదో గొడవంతా అనకూడదు. కానీ ఇప్పుడు నేనేమో దండం పెట్టి మాట్లాడిస్తూ ఉంటే పక్కన వాళ్ళు